ప్రజాప్రభుత్వంలో ప్రజలకు సంబంధించిన అవసరాలను తీర్చే బాధ్యతల భాగంగా ఈరోజు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఈరోజు చేయటం జరిగింది. చాలా మంది పేద ప్రజలు, ఈ రాష్ట్రానికి సంబంధించిన పేద ప్రజలు పది సంవత్సరాల కాలం నుంచి వేచి చూస్తా ఉన్నా రేషన్ కార్డుల పంపిణీ ఎప్పుడు జరుగుతుంది, మా కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయి, పుట్టిన బిడ్డకు ఉన్న రేషన్ కార్డులో పేరు ఎప్పుడు చేర్చడం జరుగుతుందని పది సంవత్సరాల నుంచి వేచి చూస్తా ఉన్న వారందరికీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి revanth reddy గారు మా రేషన్ కార్డులకు సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఆరు లక్షల మంది కొత్త రేషన్ కార్డుల దారులకు అందరికీ రేషన్ కార్డులు అందజేస్తూ, మరి అదేవిధంగా లక్షలాది మందికి వారి కుటుంబ సభ్యులను పే పేర్లు చేర్చడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమానికి నాంది పలికి పేదవాడికి సంబంధించిన ఒక ప్రధానమైన అవసరాన్ని తీర్చే కార్యక్రమం భాగం చేయటం, దానికి అనుగుణంగానే ఈరోజు వారికి ఆత్మగౌరవం కల్పించాలి. దానిలో భాగంగానే ప్రతి వ్యక్తికి దొడ్డు బియ్యం కాదు వారు తినాల్సింది. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రజలందరూ కూడా సన్న బియ్యం తినాలి. రేషన్ షాపులో బియ్యం తీసుకుంటున్న వారందరూ కూడా ప్రతి వ్యక్తికి ఆరు కేజీల చొప్పున మరి సన్న రకం సంబంధించిన బియ్యాన్ని ఏర్పాటు చేసిన ఘనత దేశంలోనే మొట్టమొదటి ప్రభుత్వం మా Congress ప్రభుత్వం తెలంగాణలో మొదలుపెట్టింది. మరొక సంక్షేమ కార్యక్రమాన్ని అందజేసే ప్రయత్నం, ఓ ప్రక్కన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇల్లు లేని నిరుపేదలకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం. ఇప్పుడే చెప్పాం, పది సంవత్సరాల కాలం నుంచి ఒక్కసారి కూడా గ్రూప్ వన్ పరీక్షను నిర్వహించలే గత ప్రభుత్వం. ఒక్కసారి అంటే ఆ రోజు జస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి డిగ్రీ పూర్తి చేసుకొని ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న ఆ సోదరుడికి ఈ పది సంవత్సరాలు అంటే ముప్పై ఒక్క సంవత్సరం వచ్చింది. ఈ పది సంవత్సరాల కాలం పాటు గ్రూప్ వన్ పరీక్షలు ఎప్పుడు రాద్దాము, నేను ప్రభుత్వ ఉద్యోగం ఎప్పుడు అయిదాము, జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి ఉద్యోగాల్లో గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలని కలలు కన్న వారికి పది సంవత్సరాలు వారు గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించలేదు. అంటే మనం ఆలోచన చేయాలి, ఈరోజు మేము గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించాం, వివిధ గ్రూప్స్ ద్వారా పరీక్షలు నిర్వహించి దాదాపు అరవై ఐదు వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలు భర్తీ చేయటం, మొట్టమొదటిసారి గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించి పూర్తి స్థాయిలో మరి ఇంటర్వ్యూను కంప్లీట్ చేసుకొని అతి త్వరలో వారు గ్రూప్ వన్ ఆఫీసర్స్గా రాష్ట్ర ప్రజానికానికి సేవ చేయాలని అనుకున్న వారికి ఒక అవకాశం కలిగింది. దానికి తోడు ఇళ్ల నిర్మాణం, ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు, పేదవాడికి భారం ఎట్లా తక్కువ చేయాలి అని మా మా లక్ష్యం, మా బాధ్యతలో భాగంగా ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇంకా రాబోయే కాలంలో కూడా మేము చెప్పిన ప్రతి హామీని నిలబెట్టుకునే కార్యాచరణ తీసుకుంటాం. రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి మేము కోరేది ఒకటే, గత ప్రభుత్వం చేసిన ఆర్థిక తప్పిదాల వల్ల దానివల్ల ఇబ్బంది మా ఖజానాపై పడిన తరుణంలో దాన్ని సవరణలో తీసుకొచ్చి సరిదిద్దు చేసి మరి మేము ఇచ్చిన హామీలను కూడా ఒకటి తర్వాత ఒకటి నిలబెట్టే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అన్నీ కూడా హామీలు తీరుస్తాం. ప్రతిపక్షాలు పది సంవత్సరాల కాలంలో, నేను ఉదాహరణ చెప్తాను, ఎవరైతే మాకు విమర్శిస్తా ఉన్నారో రెండు వేల పద్నాలుగులో ఐదు వందల హామీలు ఇచ్చాం, దాంట్లో కనీసం యాభై హామీలు పూర్తి చేయాలి. పేదవాడికి మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఇదే పట్టణంలో పేదవాడికి ఇల్లు కల్పిస్తాను, ఇదే చూసినాం రేషన్ కార్డులు ఇస్తామన్నారు, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యుత్ అందరికీ అందజేస్తామన్నారు. వాళ్ళు ఇవి కనీసంగా చెప్పినవి కూడా వారు పది సంవత్సరాల కాలం పాటు మొదటి దఫా రెండు దఫా ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా ఒక సంవత్సర కాలంలోనే నువ్వెందుకు చేయలే నువ్వెందుకు చేయలే అంటే మేము ఈ సంవత్సర కాలంలో చేసింది వారు పది సంవత్సరాల్లో చేయలే, ఇంకో పది పదిహేను ఇరవై సంవత్సరాలు వారు ఉన్నా కానీ ఒక్కటి విషయంలో కూడా ఆలోచన చేసే క్రమం వారి దగ్గర లేకుండే. ఇది మా ప్రత్యేకత. రెండు వేల పద్నాలుగులో ఐదు వందల హామీలు ఇచ్చింది, దాంట్లో కనీసం యాభై హామీలు పూర్తి చేయాలి. పేదవాడికి మూడు ఎకరాల భూమి ఇస్తాను, ఇదే పట్టణంలో పేదవారికి ఇల్లు కల్పిస్తాను, ఇదే చూసినాం రేషన్ కార్డులు ఇస్తామన్నారు, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యుత్ అందరికీ అందజేస్తామన్నారు. వాళ్ళు ఇవి కనీసంగా చెప్పినవి కూడా వారు పది సంవత్సరాల కాలం పాటు మొదటి దఫా రెండు దఫా ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా ఒక సంవత్సర కాలంలోనే నువ్వెందుకు చేయలే నువ్వెందుకు చేయలే అంటే మేము ఈ సంవత్సర కాలంలో చేసింది వారు పది సంవత్సరాల్లో చేయలే, ఇంకో పది పదిహేను ఇరవై సంవత్సరాలు వారు ఉన్నా కానీ ఒక్కటి విషయంలో కూడా ఆలోచన చేసే క్రమం వారి దగ్గర లేకుంటే. ఇది మా ప్రత్యేకత. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దానికి తోడు ఈరోజు మేము ఇచ్చిన హామీలతో పాటు రాహుల్ గాంధీ గారు చెప్పిన ఒక ప్రధానమైన కార్యక్రమం నలభై రెండు శాతం బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ సంబంధించిన కార్యక్రమం.
రేపు ఎల్లుండి ఆవులెల్లుండి మా కార్యాచరణ తీసుకొని ఇక్కడున్న BJP వారిని కూడా కోరుతా ఉన్నాను. ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులు కానీ శాసనసభ్యులు కానీ వారి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రానికి సంబంధించిన బలహీన వర్గాలకు సంబంధించిన ఆర్థిక, రాజకీయ, ఉద్యోగ, మరి వారి సామాజిక రిజర్వేషన్లకు సంబంధించిన అంశం మేము చట్టం తీసుకొచ్చాం. వారు ఈరోజు BJP వారిపైన ప్రధానమైన బాధ్యత ఉంది. రాష్ట్రపతి ఆమోదం తెలిపే కార్యాచరణ తీసుకోవాలి. వారు వారి ప్రభుత్వంపై, వారి కేంద్రంలో ఉన్న ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. రాష్ట్రపతికి సంబంధించిన ఆమోదం ఇప్పియాల్సిన బాధ్యత వారిపైన ఉంది. దానికి తోడు ఈరోజు టీఆర్ఎస్ వారు చెప్తా ఉన్నారే, చట్టం తీసుకొచ్చినాం, అంత దూరం అంత ధైర్యం మాకు ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతాం. వారు ఏది చేయకుండా ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడుతూ కాలం గడుపుతా ఉన్నారు. మేము ప్రతి కార్యక్రమం, ప్రతి ఆలోచన కార్యాచరణలో పెట్టి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఈ రోజు కూడా ప్రతినిత్యం ప్రజలకు చేరువలు, ప్రజల ఆశీర్వాదం పొందడానికి ఈ రోజు కూడా ఎల్బీ నగర్ నియోజకవర్గంలో మేము రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది.
ఇప్పుడు పేద ప్రజల కోసం తొమ్మిది వస్తువులు అందించేవారు. ఈ ప్రభుత్వం హయాంలో మళ్ళీ అలాంటి ఆలోచన ఏమన్నా చేస్తారా?
ఈరోజు అన్ని తీర్ల మేము ప్రభుత్వం పరిపాలన మొదలైంది, సంవత్సరం సంవత్సరం మొదలైంది. మొదటిగా ఇచ్చిన హామీ నిలబెట్టు, రాబోయే కాలంలో మీరు ఇచ్చిన సలహా సూచనలు దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్తాం.
మధుమేహం వస్తే మన పని అయిపోయినట్టేనా? షుగర్ వ్యాధితో బతుకంతా చేదును భరించాల్సిందేనా? డయాబెటీస్ బారిన పడ్డామంటే మరణానికి దగ్గరైనట్టేనా? గుండె, లివర్, కిడ్నీలు, మెదడు, కంటి చూపును సర్వనాశనం చేసే ఈ వ్యాధికి శాశ్వత పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారా? ఇక మీ ఎదురు చూపులకు, నిరాశలకు, బాధలకు స్వస్తి చెప్పండి. షుగర్ వ్యాధిని శాశ్వతంగా నిర్మూలించే అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన hundred percent Ayurveda medicine ఎస్నిల్ మంత్రాన్ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకంలోంచి బయటపడండి. భారతదేశంలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రీ డెలివరీ పొందండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి. ఎస్నిల్ మంత్ర. మధుమేహం, డయాబెటీస్, చక్కెర వ్యాధి ఏ పేరుతో పిలుచుకున్నా దాని బారిన పడిన వారికి మాత్రం ఆ బాధ ఏంటో చెప్పనవసరం లేదు. ఈ రోజుల్లో తక్కువ వయసు ఉన్న వారికి సైతం ఈ షుగర్ వ్యాధి నరకం చూపెడుతోంది. శరీరంలో ఉండే గ్లూకోజ్ లెవెల్స్ హెచ్చుతగ్గుల వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతుంది. మధుమేహం మీపై దాడి చేసే అవకాశాన్ని అస్సలు ఇవ్వొద్దు. ఒకసారి వచ్చిందంటే దాన్ని అదుపు చేయడం చాలా కష్టం. మధుమేహం మిమ్మల్ని పూర్తిగా ఆక్రమించుకోకముందే మేల్కోండి. వాడండి అరుదైన ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడిన క్యాప్సిల్స్ ఎస్నిల్ మంత్ర.
షుగర్ వ్యాధి నుండి మిమ్మల్ని రక్షించే నమ్మకమైన ఔషధం. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, I S O certified, G M P certified, no side effects. మధుమేహం వస్తే మన పని అయిపోయినట్టేనా? షుగర్ వ్యాధితో బతుకంతా చేదును భరించాల్సిందేనా? డయాబెటీస్ బారిన పడ్డామంటే మరణానికి దగ్గరైనట్టేనా? షుగర్ వ్యాధిని శాశ్వతంగా నిర్మూలించే అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన hundred percent Ayurveda medicine S నిల్ మంత్రాన్ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకంలోంచి బయటపడండి. మనం తినే ఆహారంలో కూడా చక్కెర ఉంటుంది. మోతాదుకు మించిన ఆహారం తిన్నట్లయితే శరీరంలో చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి. దాన్ని కంట్రోల్ చేసే సామర్థ్యం శరీరానికి లేకపోతే క్రమేణా అది షుగర్ వ్యాధిగా మారుతుంది. అది కిడ్నీలపై ప్రభావం చూపుతుంది. మధుమేహం మిమ్మల్ని పూర్తిగా ఆక్రమించుకోకముందే మేల్కోండి. వాడండి అరుదైన ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడిన క్యాప్సిల్స్ ఎస్ నిల్ మంత్ర. షుగర్ వ్యాధి నుండి మిమ్మల్ని రక్షించే నమ్మకమైన ఔషధం. భారతదేశంలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రీ డెలివరీ పొందండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి. ఎస్ నిల్ మంత్ర.